తుఫాన్ ప్రభావంతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో జనజీవనం స్తంభించింది. వర్షాల ప్రాంతంలో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పరిశీలించారు. ఎప్పుడూ రద్దీ ఉండే వ్యాపార కూడళ్లు మూతపడ్డాయి. కాలువలు పొంగి రాకపోకలకు అంతరాయం కలిగింది. తుఫాన్ ప్రభావం తొట్టంబేడు, ఏర్పేడు మండలంలో అధికంగా కనపడింది. సదాశివకోన ప్రాజెక్టు నిండింది. అలాగే స్వర్ణముఖి నుంచి సుమారు ఏడు వేల క్యూసెకండ్ల నీరు సాగుతుండగా కాళంగిరి రిజర్వాయర్కు సంబంధించిన గేట్లు, మల్లిమడుగు డ్యాం సంబంధించిన గేట్లు తెరవడంతో పలు రకాల రాకపోకలకు అంతరాయంగా మారింది. ఏర్పేడులోని పలు గిరిజన కాలనీలోకి ఇళ్లు నేల కొరిగాయి. పలు రోడ్లు ధ్వంసమయ్యాయి. రాకపోకలకు వీలు కాని విధంగా మారాయి. అక్టోబర్ నెల చివరి వారంలో ఈ ప్రాంతంలో ఐదు వందల ఎనభై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దాంతో చెరువులు నిండాయి. అయితే తుఫాన్తో తల్లడిల్లుతున్న ప్రజలను పలకరిస్తూ దెబ్బతిన్న చెరువులు, రోడ్లను వర్షంలోనే ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పర్యటించి పరిశీలించారు. అధికారులకు సూచనలు ఇచ్చారు. ఏర్పేడు మండలంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను సందర్శించారు. ముల్లపూడి, దొమ్మరపాళెం ప్రాంతాలలో నిరుపేదలను శాసనసభ్యులు పలకరించారు. సాయంత్రం వర్షంలోనే సున్నపు కాలువ స్థితిని ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పరిశీలించారు. పలు చెరువులను పరిశీలించారు. ఎమ్మెల్యేతో పాటు Rangineni Chengaiah Naidu, Akshintala Krishna Yadav, irrigation R and B అధికారులు పాల్గొన్నారు.